నమస్తే అందరికీ, welcome to our channel Code Chasers. నేను మీ మధులక్ష్మణ్ అటికెటి. మనం ముందు వీడియోలో డిస్కస్ చేసినట్టు ఒకవేళ ఇంటర్వ్యూ ప్రాసెస్లో మీ హాబీస్ ఏంటి, మీ హాబీస్ వల్ల మీరు నిజ జీవితంలో ఎట్లాంటి విషయాలు నేర్చుకుంటారు అనే క్వశ్చన్ మిమ్మల్ని అడిగినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలో డిస్కస్ చేశాను. మిమ్మల్ని ఒక పేపర్ మీద రాసుకోండి మీ హాబీస్ గురించి పాయింట్స్ అని కూడా చెప్పాను. ఒకవేళ మీరు చూడకపోతే ఆ వీడియో కింద లింక్ పెడతాను, ప్లీజ్ వెళ్ళి చూడండి, ఇది చాలా ఉపయోగపడుతుంది మీకు. ఒకవేళ మీరు హాబీస్ రిలేటెడ్ క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి కాన్ఫిడెంట్గా లేకపోతే, ఒకవేళ నన్నే హాబీస్ రిలేటెడ్ క్వశ్చన్ అడిగితే నేను ఎలా రెస్పాండ్ అవుతానో నా ఎక్స్పీరియన్స్ యూస్ చేసి నేను మీకు చెప్తాను. ఇప్పుడు జనరల్గా నా హాబీ వచ్చేసరికి I do play cricket and also I watch cricket and also I watch movies. So ఈ హాబీస్ నేను ఒక ఇంటర్వ్యూ పర్స్పెక్టివ్లో ఎలా ఆప్టిమైజ్డ్ వేలో రిప్రజెంట్ చేయాలో నా ఎక్స్పీరియన్స్ యూస్ చేసి నేను చెప్తాను మీకు. సో క్రికెట్ ఆడటం కానీ చూడటం కానీ నాకు చాలా ఇష్టం. సో క్రికెట్ చూసే క్రమంలో లేదా ఆడే క్రమంలో నేను అప్పటి వరకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా మర్చిపోయి ఆ క్రికెట్ని నేను ఫీల్ అవుతూ ఆడగలుగుతాను లేదా చూడగలుగుతాను. సో ఆ క్రమంలో నా మైండ్ అనేది రీఫ్రెష్ అవ్వడం జరుగుతుంది. సో నా మైండ్ రీఫ్రెష్మెంట్లో నా హాబీ ఒక కీలక రోల్ ప్లే చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నెక్స్ట్ పాయింట్, క్రికెట్ ఆడేటప్పుడు యాజ్ ఎ టీమ్గా మేము 11 ప్లేయర్స్ కొన్ని స్టాటిస్టిక్స్ ఫాలో అవ్వడం జరుగుతుంది, కొంత టాక్టిక్స్ ప్లే చేయడం జరుగుతుంది. సో ఆ టాక్టిక్స్ ఎగ్జిబిట్ చేయడంలో లేదా స్టాటిస్టిక్స్ ఫాలో అవడంలో మేము కొంత మెంటల్ ప్రెషర్కి లోన్ అవుతాము. సో మేము ఆ మెంటల్ ప్రెషర్ని అధిగమించి ఎలా యాక్ట్ చేయాలో నాకు క్రికెట్ నేర్పిస్తుంది. సో ఇలా మెంటల్ ప్రెషర్స్ని ఎలా అధిగమించి నడుచుకోవాలో ఐదర్ పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ నేను క్రికెట్ నుంచి చాలా నేర్చుకున్నాను. అండ్ అదర్ థింగ్, క్రికెట్ అనేది ఒక టీమ్ ప్లే, ఒక టీమ్ యాజ్ ఎ టీమ్గా మేము ఆప్టిమైజ్ డిసిషన్స్ ఎలా తీసుకోవాలి ఒక టీమ్ విక్టరీ కోసం, ఒక లీడర్ ఒక టీమ్ క్యాప్టెన్ ని గౌరవిస్తూ ఎలా ముందుకు నడవాలి యాజ్ ఎ టీమ్ గా నేను చాలా నేర్చుకున్నాను క్రికెట్ నుంచి. అండ్ యాజ్ ఎ టీమ్ గా 11 మెంబర్స్ ఎలా కోఆర్డినేట్ అవ్వాలి టీమ్ విక్టరీ కోసం, ఎంత మంచిగా కోఆర్డినేట్ అయితే టీమ్ సక్సెస్ అవుతుంది, ఆ కోఆర్డినేషన్ ప్రాసెస్ అనేది నేను క్రికెట్ నుంచి నేర్చుకున్నాను. క్రికెట్ అనేది నాకు ఒక ఇంట్రెస్టింగ్ హాబీనే కాకుండా నాకు కొన్ని పాయింట్స్ నేర్పించే గురువులా కూడా చూస్తాను. So I love cricket. మీరు మీ హాబీ గురించి చెప్పేటప్పుడు లోపల మీ ఇంట్రెస్ట్ అనేది కనబడాలి. సో ఇలా చెప్పేటప్పుడు ఆ ఇంటర్వ్యూయర్కి కూడా అర్థమవుతుంది ఇతనికి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఇంత బాగా వర్ణించగలుగుతాడా అని. అండ్ నెక్స్ట్ థింగ్, నేను దయచేసి చెప్తున్నాను, ఎవరు హాబీని ఫేక్ చేయకండి. మీకు ఇష్టమున్న హాబీ ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. నేను క్రికెట్ గురించే చెప్పమని చెప్పట్లేదు, మీకు ఇష్టమున్న హాబీని తీసుకోండి, మీరు కూర్చోండి, గంట సేపు కూర్చోండి, 2 గంటల సేపు కూర్చోండి, ఒక పాయింట్స్ నోట్ చేయండి. ఖచ్చితంగా మీ హాబీ మీరు రియల్ లైఫ్లో ఎలా నడుచుకోవాలో కొన్ని పాయింట్స్ అయితే ఖచ్చితంగా నేర్పిస్తుంది. సో మీరు ఎనలైజ్ చేయండి మీ హాబీ గురించి, ఎనలైజ్ చేసి కొన్ని పాయింట్స్ రాసుకోండి. రాసుకొని మీ పర్స్పెక్టివ్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఆ పాయింట్స్ గురించి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. ఒకవేళ మీకు కూడా నచ్చినట్టు అని మీకు అనిపిస్తే thank you so much.